Hi friends, welcome to my channel. ఈరోజు నేను చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. దాన్ని ముందుగుంటగానే 3 టైమ్స్ చికెన్ కడిగేసాక మనం పసుపు వేసి చూపించాను. పసుపు వేసి కలుపుకున్న వీడియో మీకు చూపించాను, చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకున్నాను, అలాగే తగినంత కారం కూడా వేసుకున్నాను. చూడండి, 2 స్పూన్లు కారం వేసుకున్నాను. అలాగే నేను ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, చిన్న ఉల్లిపాయ, చిన్న కొబ్బరి కలిపి పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ అనేది ఇప్పుడు ఈ చికెన్ పసుపు వేసి ఉప్పు వేసి ఉంచాను కదా చికెను, ఆ చికెన్లో వేసుకొని మనం కలుపుకోవాలి, మసాజ్ చేయాలి చికెన్కి. చికెన్కి అనేది ఈ మసాలా అనేది పడితే గ్రేవీ టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేను ఇప్పుడు కలుపుతున్నాను. ఇదంతా కలుపుకున్నాక మీకు చూపిస్తున్నాను. కలుపుకోవడం అయిపోయింది, పక్కన పెట్టుకోవాలి. ఇది పక్కన ఇదంతా ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్. అలాగే నాకు కరివేపాకు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఇవి మనకు కావాల్సినవి. అలాగే టమాటా పేస్ట్ కూడా కావాలి. అలాగే మనం ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టేసి ఆయిల్ 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముందు స్టవ్ వెలిగించాను. ఇప్పుడు ఆయిల్ 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసేసాక జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు మనం ఇప్పుడు నూనె మరిగాక వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేస్తున్నాను నేను. ఇవన్నీ వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్నాక చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చినంతసేపు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మనం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేస్తూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అలాగే ఇందాక కరివేపాకు కూడా చూపించాను కదా, ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు వేసుకొని ఒక 2 సెకండ్స్ తర్వాత ఇందాక చికెన్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టాను. దాన్ని ఇప్పుడు చికెన్ ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ మనం ఒకసారి కలుపుతున్నాను చూడండి. కలుపుకున్నాక కూడా మీకు చూపిస్తున్నాను, ఇంకా కలుపుతున్నాను చూసారా. కలుపుకొని మనం ఏం చేయాలంటే ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకోవాలి. మూత పెడుతూ తీస్తూ ఉండాలి. చూడండి, మూత పెట్టాను. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసాను. మూత అనేది తీస్తే చూసారా వాటర్ వచ్చింది. ఆ వాటర్ వస్తుంది. మళ్ళీ ఆ వాటర్ ఇంకిపోయినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మనం ఇంకొకసారి మూత పెట్టుకున్నాం. మూత పెట్టిన ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీస్తున్నాను. చూడండి వాటర్ వచ్చింది. అలాగే చికెన్లో ఉన్న వాటర్ అంతా వస్తుంది. మనం ఫ్రై చేస్తూ చికెన్లో వాటర్ అంతా పోయినంత వరకు ఫ్రై చేస్తూ ఉంటే చాలు, పచ్చివాసన పోతుంది. అప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టుకున్నాం. మళ్ళీ 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూసారా. మూత తీసుకొని ఫ్రై అయింది, పచ్చివాసన పోయింది అనుకుంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రై చూసారు అయిపోయింది. అలాగే మధ్యలో ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక టమాటా పేస్ట్ అనేది వేసాను కదా, ఆ టమాటా పేస్ట్ చూపించాను కదా, ఆ టమాటా పేస్ట్ ఇప్పుడు వేసుకోవాలి.
టమాటా పేస్ట్ వేసుకున్నాక మనం ఒకసారి మూత పెట్టుకుందాం. ఎందుకంటే టమాటా ఆవిరికి ఉడికితే ఏమవుతుందంటే పచ్చి వాసన అనేది రాకుండా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాం. కలుపుకుంటే టమాటా అనేది చికెన్ ముక్క కూడా గ్రేవీ కూడా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనం కలుపుతూనే ఉన్నాం. ఇవంతా కలుపుకొని మనం చూడండి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక 2 మినిట్స్ పాటు మూత పెడదాం. మూత పెట్టుకొని మళ్ళీ మూత తీసుకుందాం ఒక 2 మినిట్స్ తర్వాత. చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ ఇప్పుడు ఏం చేయాలంటే గ్రేవీ దగ్గర పడింది కదా, కొంచెం మనం చూసుకొని వాటర్ వేయాలా అవసరం లేదో చూసుకోవాలి. నేనైతే ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేస్తున్నాను. చూడండి, వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే గ్రేవీ కావాలి కాబట్టి, గ్రేవీ కర్రీ కాబట్టి చిన్న చిన్న గ్లాసుడు వాటర్ పోసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాక మళ్ళీ మూత తీసేటప్పుడు చెప్తాను. ఇప్పుడు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. మూత తీసేసాక ఒకసారి మనం కలుపుకుందాం. చూడండి ఎలా వచ్చిందని మీకు గ్రేవీ చూపిస్తున్నాను. చూడండి, గ్రేవీ బాగుంటుంది. గ్రేవీ ఎందుకంటే మసాలా వేసాం కాబట్టి గ్రేవీ బాగుంటుంది. చికెన్లోకైనా అదే చపాతీలోకైనా అన్నంలోకైనా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మనం ఇప్పుడు గరం మసాలా పొడి కూడా వేసాను. చూడండి కనబడుతుందా? గరం మసాలా పొడి కూడా వేసుకున్నాను. గరం మసాలా పొడి వేసుకొని మనం ఒక 2 మినిట్స్ పాటు కలుపుకోవాలి. కలుపుకున్నాక చూడండి ఫ్రెండ్స్, కలుపుకుందాం. ఇప్పుడు కలుపుకున్న మన తర్వాత మీకు చూపిస్తున్నాను. కలుపుకున్న తర్వాత ఇప్పుడు అలాగే ఇందాక కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని చికెన్ మసాలా పొడి కూడా గరం మసాలానే ఉంది. ఆ వీడియో అనేది స్కిప్ అయింది చూడండి. చూసిన తర్వాత చూడండి, అలాగే నాకు అదే మా గ్రేవీ ఎంతవరకు వచ్చిందో చూడండి. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.